Sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. ఈ ఆధునిక యాంత్రిక జీవనంలో ప్రతిరోజు కూడా రాత్రి ఒక ఆలోచన వస్తుంది, మనస్సుకు విశ్రాంతి దొరికితే బాగుండు, ఆ మనస్సు విశ్రమించేటువంటి స్థానం ఎక్కడ ఉంటుంది అని చెప్పి. శ్రీ సాయిబాబా ఆశ్రితులకు మనస్సుకు శాంతి దొరకడం అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి వరం. ఎవరైతే నిత్యము గురు కథాశ్రవణంలో మననంలో ఉంటారో అటువంటి వారి మనస్సుకు అనుకున్న తడువుగా విశ్రాంతి లభిస్తుంది. ఇది మనందరికీ దక్కినటువంటి ఒక గొప్ప అదృష్టం. మనస్సు ఎప్పుడు ఆందోళనగా ఉన్నా, మనస్సు కలవర పెడుతున్నప్పుడు, ఆలోచనలన్నీ కూడా sai వైపు వెళ్ళినప్పుడు మనస్సు ఆటోమేటిక్గా శాంతి స్థానానికి చేరుతుంది. ఎందుకంటే సద్గురువు ఆశ్రయంలో ఒడిదొడుకులు అనేటువంటివి అందరిలాగానే మనకు ఉంటాయి. కష్టాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి. కానీ ఇతరులకు లేనటువంటి గొప్ప అదృష్టం ఏమిటంటే, ఎంత కష్టం ఉన్నా ఎంత దుఃఖం ఉన్నా ఖచ్చితంగా మన మనస్సుకు మాత్రం శాంతి అనేటువంటి సౌఖ్యం మనకు లభిస్తుంది. అలజడులు ఎన్ని ఉన్నా బాబా మనల్ని తన ఒడిలోకి తీసుకొని ఒక్కసారి స్పృశిస్తే, అంటే ఈరోజు బాబా శరీరంతో లేకపోవచ్చు, కానీ వారి యొక్క నామం, వారి యొక్క స్మరణ మనకు అద్భుతమైనటువంటి శాంతిని అనుగ్రహిస్తుంది. అందుకనే సాయిని ఆశ్రయించినటువంటి మనందరము కూడా భాగ్యవంతులం. ఇరవై నాలుగో అధ్యాయంలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని హేమాడ్ పంత్ చెప్తారు. సాయి మహారాజు పైన ఉన్నటువంటి భక్తి భక్తుడికి స్వార్థాన్ని పరమార్థాన్ని ఏది కోరుకుంటే అది అనుగ్రహిస్తారు. సాయి భక్తి స్వార్థానికి పరమార్థానికి రెండింటికి కూడా నెలవు అని చెప్పి చెప్తారు. నిజానికి బాబాను ఆశ్రయించినటువంటి మనం మొదట స్వార్థంతోనే వస్తాం. మన వ్యక్తిగతమైనటువంటి కోరికలు, వ్యక్తిగతమైనటువంటి అవసరాలు, ప్రపంచంలో మనం ఏదో సాధించాలనేటువంటి ఆరాటం, వీటితోటే సద్గురువును ఆశ్రయిస్తాం. ఆ సద్గురువు ఆశ్రయంలో ఆయన ప్రేమలో మనం తడిసి ముద్దయిన తర్వాత ఖచ్చితంగా మనము పరమార్థం వైపు నడుస్తూ ఉంటాం. చాలామంది అంటూ ఉంటారు, బాబా దగ్గరికి కేవలం కోరికల కోసమే వస్తున్నారు, కోరికల కోసమే వస్తున్నారు, తత్వాన్ని తెలుసుకోవట్లేదు, తత్వాన్ని తెలుసుకోవట్లేదు అని చెప్పి. ఎస్, మొదట అందుకోసమే వస్తారు, అందుకోసమే రావాలి కూడా.
వచ్చినటువంటి వారి యొక్క సామర్థ్యము, స్థాయిని బట్టి ఒకరికి నెల రోజుల్లోనే తన యొక్క తత్వాన్ని విప్పి చెప్పుతారు baba. అవగాహన లేనటువంటి వారికి మూడు నెలలు పట్టొచ్చు, మూడేళ్ళు పట్టొచ్చు, ముప్పై ఏళ్ళు కూడా పట్టొచ్చు. వారి వారి యొక్క స్థాయి సామర్థ్యాన్ని బట్టే baba వారికి అర్థమవుతారు. ఎవరికైతే baba యొక్క పరమాత్మతత్వం అర్థమవుతుందో అటువంటి వారు స్వార్థపరమైనటువంటి వాంఛల నుంచి పరమార్థం సాధించుకునేటువంటి దారి పడతారు. ఇది ప్రతి sai భక్తుడి జీవితంలో ఖచ్చితంగా ఏదో ఒక స్థాయిలో అది జరగాల్సిందే. కాకపోతే భక్తుడి యొక్క పరిణితిని ఎప్పుడూ baba పెంచుతామని చూస్తాడు. కానీ చాలా సందర్భాల్లో ఒక సగటు భక్తుడి జీవితంలో ఏం జరుగుతుందంటే, baba యొక్క తత్వాన్ని అర్థం చేసుకునేటువంటి వైపు అడుగులు పడవు. ఎందుకంటే తనకి ఏదైతే ప్రైమరీ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయో, గుడి కావచ్చు, లేకపోతే భజనలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అక్కడ baba తత్వాన్ని అర్థం చేసుకునేటువంటి అవకాశం, దానిని వినేటువంటి అవకాశాలు చాలా చోట్ల లేకుండా పోతున్నాయి. ఈరోజు మనము సత్సంగాల్లో కూడా చాలా చూస్తూ ఉంటాం. చాలా చోట్ల సత్సంగం అనగానే కేవలం భజనకు పరిమితం అయిపోతున్నాం. సత్సంగం కేవలం భజనకు పరిమితమైనటువంటిది కాదు. సత్సంగం అదొక నిరంతరమైనటువంటి ప్రక్రియ. సత్సంగం కేవలం గురువారానికి పరిమితమైనటువంటిది కాదు. చాలామందికి మేము సత్ మాకు సత్సంగం ఉంది, మేము సత్సంగాన్ని ఆశ్రయించాము అని అంటారు. సత్సంగం అనేటువంటి దానికి చాలా మట్టుకు జరుగుతున్నటువంటి ప్రాక్టీస్ ఏమిటంటే, గురువారం ఒక ప్రాక్టీస్గా చాలామంది చేస్తున్నారు. ఇది కొంతలో కొంత నయం. ఎందుకంటే అంతకుముందు అసలు baba యొక్క కథాశ్రవణం కానీ, మననం కానీ, తత్వ విశ్లేషణ కానీ చాలా అరుదైనటువంటి స్థా ప్రదేశాల్లో మాత్రమే జరిగేది. ఈరోజు కొంత దాని యొక్క విస్తృతి పెరిగింది. ఇంకా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా సత్సంగాల పట్ల అవగాహన కలిగించుకొని సత్సంగాలను నిర్వహించేటువంటి వారి సంఖ్య కూడా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే భక్తుడిని యొక్క పరిణితిని పెంచడానికి baba స్వయంగా నడుం బిగించరు. ఆ భక్తుడి యొక్క త పరిణితిని పెంచడానికి ఆ బాధ్యత కూడా మరో మరికొంతమంది భక్తులకు అప్పగిస్తాడు. అలా అప్పగించడం ద్వారా సగటు భక్తుడిలో తన యొక్క పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకుని అవగాహన చేసుకునేటువంటి ఆ స్థాయికి తీసుకురావడానికి baba మనకు అందించినటువంటి అద్భుతమైనటువంటి సత్సంగ కేంద్ర నిలయము శ్రీ sai సచ్చరిత. ఒక రకంగా చెప్పాలంటే ఏ సమూహంతో పని లేకుండా నీవు స్వతహాగా నీవే ఒక సత్సంగాన్ని ఏర్పాటు చేసుకోవడానికి సచ్చరిత నీకు ఎంతగానో దోహదపడుతుంది. ఎందుకంటే ఒక్క శ్రవణంతోటే మనస్సుకు విశ్రాంతి దొరికేటువంటిది. శ్రవణమే మన భవభయ భీతులను అది దూరం చేస్తుంది. సాయికి మరింత దగ్గర చేసేటువంటిది సచ్చరిత మాత్రమే. ఇరవై నాలుగో అధ్యాయము ఎంతగా బాబాకు మనల్ని దగ్గర చేస్తుందంటే, బాబా చేసినటువంటి ఒక పరిహాసపు లీల, అది కూడా ఎవరితో పరిహాసమాడితే ఆ యొక్క సారం భవిష్యత్ తరాలకు అందుతుంది అనేటువంటి దాన్ని బాబా చాలా చాకచక్యంగా ఈ అధ్యాయంలో నిర్వర్తిస్తారు. ఆ రోజు బాబా వద్ద వామన్ పటేల్ ఉన్నాడు, భూటి ఉన్నారు, శ్యామ ఉన్నారు, కాకాసాహెబ్ ఉన్నారు, ఇంతమంది హేమాహేమి భక్తులు ఉన్నారు. వీరందరినీ వదిలి అన్నాసాహెబ్ దబోల్కర్ అనేటువంటి వారిని ఒక సాకుగా తీసుకున్నారు. ఆదివారం పూట షిరిడీలో సంత జరుగుతుంది. ఇప్పటికి కూడా ఆదివారం చాలా విపరీతమైనటువంటి రద్దీతో మనకు మార్కెట్ రోడ్లో సంత జరుగుతూ ఉంటుంది. ఎప్పట్లాగానే సంత జరిగినటువంటి రోజుల్లో ద్వారకామయి కిక్కిరిసిపోయేది. ఎందుకంటే చుట్టుపక్కల పద్నాలుగు గ్రామాల నుంచి ఆ సంతకు వచ్చేటువంటి వాళ్ళట. కాబట్టి వచ్చినటువంటి జనమంతా కూడా ఆ రోజు బాబా దర్శనం, అదేవిధంగా మధ్యాహ్న హారతికి విపరీతమైనటువంటి జనం ద్వారకామాయిలో ఉండేది. అలా విపరీతమైనటువంటి జనం అక్కడ మూగి ఉన్నటువంటి సందర్భంలో అన్నాసాహెబ్ దబోల్కర్ బాబా పాదసేవ చేస్తూ ఉంటాడు. పాదసేవ చేస్తూ ఉండగా అతని కోటు జేబులో నుంచి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా శనిగలు రాలుతూ ఉంటాయి. ఇక్కడ ఇంకొక విషయం మనం గుర్తు చేసుకోవాలి. బాబా ఏదైనా ఒక విషయాన్ని చెప్పదలుచుకుంటే పరిహాసపు సంభాషణతో చెప్పేటువంటి వారట. ఈరోజు ఎవరి వంతు వస్తుంది, బాబా ఎవరితో పరిహాసం ఆడతారు? పరిహాసం కూడా చాలా శుతిమెత్తగా ఉండేదట. బాబా అభినయంతో మందహాస వదనముతో పరిహాసం ఆడేటువంటి వారట. ఆ పరిహాసం ఈరోజు ఎవరి వంతుకు వస్తుంది? ఈరోజు బాబా నాతో పరిహాసం ఆడతారా, ఎవరితో పరిహాసం ఆడతారు? ఎందుకంటే బాబా చెప్పేటువంటి చాలా విషయాలు కూడా చాలా బాబా అభినయంతో మందహాస వదనంతో ఎంతో రంజింపజేసేలాగా చెప్పేటువంటి వారట. అందులో మచ్చుతునకే హేమాడ్ పంత్ యొక్క శనిగల లీల. అలా మసీదులో కూర్చొని పాదసేవ చేస్తున్నటువంటి హేమాడ్ పంత్ కోటు జేబుల నుంచి ఒక్కొక్కటిగా శనిగలు రాలుతూ ఉన్నాయి. శ్యామ వాటిని ఏరుతాడు. ఏరి లెక్క పెడితే ఇరవై ఐదు గింజలు ఉంటాయట. అంటే నిశితమైనటువంటి పరిశీలన ఇక్కడ. ఇరవై ఐదు గింజలు రాలిపడ్డటువంటి వాటిని ఏరి, అన్నా సాహెబ్ ఇవి మీ కోటు జేబుల నుంచి రాలుతున్నాయి, మీరొక్కరే తింటున్నట్టున్నారు అని అంటే బాబా కలగజేసుకుంటారు. కలగజేసుకుని అవునులే ఈరోజు సంత కదా, వెళ్ళి శనగలు కొనుక్కొచ్చుకొని ఉండుంటాడు, ఒక్కడే తినడం అన్నా సాహెబ్కి అలవాటే కదా అని అంటాడు.
అన్నాసాహెబ్కు ఎక్కడ లేని పౌరుషం వస్తుంది. baba మీరు ఎన్ని మాటలైనా అనండి, నేను పడతాను, కానీ నేను ఒంటరిగా తినేటువంటి అలవాటు లే నాకు లేదు, లేనటువంటి దాన్ని నాకు మీరు ఆపాదించకూడదు అని అంటారు. అంతేకాదు baba, నేను అసలు సంతయే ఎప్పుడు చూడలేదు, ఏ రోజు నేను సంతకెళ్ళినటువంటి వాడిని కాదు షిరిడీలో, అటువంటిది నేను శనగల్ని ఎందుకు తెచ్చుకుంటాను, అవి ఎలా వచ్చాయో కూడా నాకు అర్థం కావట్లేదు అని అంటారు. అంతేకాదు baba, ఎవరికైనా నేను పక్కన ఉన్నటువంటి వారికి కొంచెమైనా పెట్టకుండా తినేటువంటి బుద్ధి నాది కాదు baba అంటారు. సరేలే, ఎవరైనా ఉంటే పెడతావు, ఎవరూ లేకపోతే ఏం చేస్తావు అని అడుగుతారు. ఏం చేసేది baba ఎవరూ లేకపోతే అని అన్నాసాహెబ్ అనగానే baba అంటారు, ఏ ఎప్పుడూ నేను నీతో ఉండనా, ఎప్పుడూ నీతోనే నేను ఉన్నానేటువంటి భావన నీకు కలగలేదా అని అంటారు. అప్పుడు అన్నాసాహెబ్కి అర్థమవుతుంది, baba గొప్ప ఉపదేశ బోధ చేయబోతున్నాడు. కేవలం శనిగ పప్పు అనేటువంటి మిషతోటి సమర్పణ అనేటువంటి దాన్ని ఎంత అద్భుతంగా baba చెప్పారో చూడండి. మనం ఏదైనా ఆహారాన్ని తీసుకునేటప్పుడు దేవతలకు, పంచప్రాణులకు, దేవతాగ్నికి అర్పించకుండా తింటే ఆ ఆహారము విషతుల్యమవుతుందట. అది శరీరానికి ఒంటికి ఏమేలు చేయదు. కాబట్టి వాటన్నింటికీ సమర్పించిన తర్వాతనే మనం భోజనం చేయాలి. కానీ ఈరోజు అది అసాధ్యమైనటువంటి పని కదా. అందుకనే baba ఒక గొప్ప ఉపదేశ బోధ ఈ అధ్యాయంలో చేస్తారు. మీరు తినేటువంటి మొదటి ముద్దలో నన్ను స్మరించుకుంటే చాలు, అది నాకు మీరు సమర్పించినట్టే. ఆ భోజనం మీకు అమృతతుల్యమవుతుంది. దేవతలకు, పంచప్రాణులకు, దేవతాగ్నికి సమర్పించినంత సమానం ఆ పుణ్యాన్ని, ఆ ఫలితాన్ని మీరు పొందుతారు. ముద్ద ముద్దలో నన్ను గుర్తు చేసుకొని ఆ రసాస్వాదన చేస్తే మీరు తినేటువంటి ఆహారం అమృతతుల్యమవుతుంది అనేటువంటి విషయాన్ని baba చాలా అద్భుతంగా శనిగల లీల ద్వారా మనకు చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకొక అద్భుతమైనటువంటి బోధ baba చేశారు. ఈ మన ఇంద్రియాలు చూసినటువంటి దాన్నల్లా కోరుకుంటాయి. చూసినటువంటి దాన్నల్లా కోరుకోవడమే కాదు, వాటిని ఎట్లా దక్కించుకోవాలని చెప్పి ఆరాటపడుతూ ఉంటాయి. ఈ ఆరాటాలను, ఇంద్రియాలను అదుపు చేసుకోవాలంటే ఒకటే ఒక మూల సూత్రం. ఇక్కడ baba చెప్తారు, మనస్సు, బుద్ధి మొదలగు ఇంద్రియాలు విషయాలను సేవించాలని అనిపిస్తే నన్ను స్మరిస్తే అవి మెల్లమెల్లగా నాకు సమర్పించబడతాయి. అంటే ఇంద్రియాలన్నీ కూడా మనం baba ను స్మరణ చేస్తే ఆ ఇంద్రియాలన్నీ కూడా లౌకికపరమైనటువంటి వాంఛల నుండి baba వైపుకు అవి తిప్పబడతాయి. ఇంద్రియ సుఖాలను అనుభవించకుండా ఉండడం అనేటువంటిది అది చాలా దుర్లభమైనటువంటి విషయం. కల్పాంతంలో కూడా ఇది అసంభవం. ఈ విషయాలను గురు చరణాలకు అర్పిస్తే విషయాసక్తి సహజంగా తొలగిపోతుంది. దేనినైనా మీరు కోరాల్సి వచ్చినప్పుడు నా విషయాలను కోరండి, కోపం వస్తే నాపై కోపగించుకోండి. మనకు చాలా మటుకు ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయాలను మనం కోరుకుంటూనే ఉంటాం. చిన్న కారు ఉంటే పెద్ద కారు, పెద్ద కారు కొనలేకపోతే మన దురదృష్టాన్ని మనం తిట్టుకోవడం, ఇదంతా జరుగుతూ ఉంటుంది. దీనివల్ల అశాంతి సంభవిస్తూ ఉంటుంది. అందుకని ఇక్కడ baba చెప్తున్నారు, ఏదైనా ఇంద్రియాలు కోరుతుంటే వాటిని నా వైపు మరల్చండి. ఏవైనా మీరు కోరాల్సి వస్తే నాకు సంబంధించినటువంటి వాటినే కోరండి. అహంకారాన్ని, దురాభిమానాన్ని sai పాదాలకు సమర్పిస్తే పాదాల యందు భక్తి కలిగి మనము విషయ వాసనల నుండి దూరం అవుతాం. శనిగల లీల ద్వారా ఇరవై నాలుగో అధ్యాయంలో baba చెప్పినటువంటి విషయం, ఎప్పుడూ నేను మీతో ఉన్నాననేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ మీతో నేను ఉన్నాననేటువంటి విషయాన్ని మీరు ఆ స్ఫురణలో ఉండగలుగుతారో మీ ఇంద్రియాలు మీ అదుపులో ఉంటాయి. అవి అనవసరమైనటువంటి విషయాల వైపు, ఆ విషయాలను కోరకుండా అవి నా వైపు మరల్చబడతాయి. ఏదైనా మనము అవాంఛనీయమైనటువంటి విషయాలను కోరాల్సినటువంటి తలంపు రాగానే baba మనతో ఉన్నారనేటువంటి విషయం మనకు గుర్తుకు రావాలి. గురువు ఎల్లప్పుడూ కూడా మనతోనే ఉన్నారనేటువంటి దృఢ నిశ్చయం ఉందనుకోండి, విషయ సుఖాలు ఇక మనల్ని బాధించవు. ఆ విషయ సుఖాలు అనేక రకాలైనటువంటి లాలూచీలను మనకు పెడుతూ ఉంటాయి. రా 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 ఆస్వాదించు నన్ను అని చెప్పి. కానీ గురువు పక్కన ఉంటే అవి ఆస్వాదించడం, వాటిని కోరుకోవడం అనేటువంటిది ప్రమాదకరమైనటువంటి విషయం అనేటువంటి స్ఫురణ, ఆలోచన ఎప్పుడూ మనకు ఉంటాయి. ఈ భావం, గురువు ఎప్పుడూ కూడా మనతో ఉన్నారనేటువంటి భావం మనసులో బాగా నాటుకుంటే చాలు, ఇక భవబంధం విడిపోయి విషయాలలో గురువు ప్రకటితమవుతాడు. అలా విషయాలు గురువు రూపంలో ఉంటాయి. విషయాలు అనుభవించడానికి ఏ కాస్త కోరిక కలిగినా baba అక్కడే ఉన్నారన్న విషయం గుర్తుకు వచ్చి వాటిని సేవించాలనేటువంటి ఆతృత, కోరిక పూర్తిగా తగ్గిపోతుంది. ఇది గొప్ప సాధన. ఎన్నో రోజులు మనం సాధన చేస్తే తప్ప ఇది మనకు అలవడదు. మన కర్తవ్యాలలో కొన్నింటిలో మనం తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. కొన్నింటిని ఎగవేయాలని చెప్పి, పనులను వాయిదా వేయాలని, తప్పించుకోవాలని, లేకపోతే నెపం ఇతరులపైన నెట్టాలని, ఇవన్నీ కూడా చాలా దుర్గుణాలు. ఇవన్నీ కూడా మనలో ఉండకూడదంటే, మనం దరి చేరకూడదంటే ఒకటే ఒకటి, గురువు ఎప్పుడూ నా చెంతనే ఉన్నారనేటువంటి విషయాన్ని మనం గనక గ్రహిస్తే నేను విషయాన్ని తప్పించుకుంటే, నా కర్తవ్యాన్ని ఎగ్గొడితే, సాకులు చెప్తే నా సద్గురు నా పక్కనే ఉండి గమనిస్తున్నాడు అనేటువంటి భయం మనకు కలగాలి. అది ఉంటే నీ కర్తవ్యాన్ని, నీ జీవితాన్ని చాలా సవ్యంగా, నియమబద్ధంగా నువ్వు గడపగలుగుతావు తప్ప ఇతరత్రా అది అసాధ్యమైనటువంటిది. ఈరోజు నూటికి తొంభై తొమ్మిది శాతం మంది మనము మనం పనిచేసే చోట, ఇతర చోట్ల, కుటుంబంలో కూడా బాధ్యతల నుంచి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఏదైనా తప్పు జరిగితే ఇతరులపైన నెట్టడానికి ముందు మనం ఉంటాం. ఈ దుర్లక్షణాలను పోగొట్టుకోవాలంటే, అవి మన వద్దకు రావద్దంటే ఒకటే, గురువు ఎల్లప్పుడూ మన సమీపంలోనే ఉన్నారనేటువంటి భావన దృఢంగా మన మనసులో నాటుకోవాలి. అలా అయితే తప్ప మనం ఈ లౌకిక ప్రపంచంలో మనం గెలవలేం. ఎందుకంటే మనం కర్తవ్యంలో చేసేటువంటి అలసత్వం, జాప్యం, ఇతరులపై నెట్టడం, ఇవి కూడా కర్మలే. ఈ కర్మల్ని మళ్ళీ మూటగట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాం. చాలామంది పనిచేసేటువంటి చోట పని ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. భగవంతుడు అనుగ్రహించినటువంటి ఉద్యోగాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. నాకు అనుకూలంగా ఉంటేనే నేను ఉద్యోగం చేస్తా అని చెప్పని అంటారు. ఇవి కూడా కర్మలే. నువ్వు లక్షసార్లు సచ్చరిత చదివినా ఆ కర్మలు నువ్వు తొలగించుకోలేవు. సచ్చరిత నీలో పరివర్తన కోసం అది ఉపయోగపడాలి. నువ్వు చేసేటువంటి ఎగ్గొట్టేటువంటి పనులకు భగవత్ అనుగ్రహం వల్ల వచ్చినటువంటి ఉద్యోగాన్ని నిర్లక్ష్యం చేయడం అంటే అది కూడా మహాపాపమే. ఇవన్నీ కర్మలు మళ్ళీ నువ్వు క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటున్నావు అని అర్థం. నేను అది గురువును ఆశ్రయించాను, నేను సచ్చరిత చదువుతాను, నేను షిరిడి యాత్ర చేస్తాను, ఇంకో పూజ చేస్తాను, ఇంకోటి చేస్తాను, ఇక్కడ మాత్రం పని ఎగ్గొడతాను, ఇక్కడ మాత్రం కర్తవ్యంలో నిర్లక్ష్యం చేస్తాను, ఉన్న ఉద్యోగాన్ని గౌరవించను, ఉన్న బాసుని నేను గౌరవించను, ఇవన్నీ కూడా కర్మలే. వీటన్నింటినీ మళ్ళీ మోసుకుపోతూ ఉంటాం. అందుకనే నేను ఎప్పుడూ కూడా పని తప్పించుకోవడానికి ప్రయత్నం చేయను. పని మనలో ఆత్మ సౌందర్యాన్ని పెంచుతుంది. బాబా అదే చెప్తాడు, ఎక్కడా కూడా నువ్వు తప్పించుకునేటువంటి ప్రయత్నం చేయకూడదు. నీ ఆత్మ సౌందర్యమే నీకు ముఖ్యం. బాహ్య సౌందర్యంతో ఎవరికి పనిలేదు. ఆత్మ సౌందర్యం ఎంత బాగుంటే నీ వాక్కు అంత బాగుంటుంది. ఆత్మ సౌందర్యం ఎంతగా నువ్వు పెంపొందించదలుచుకుంటే నీ యొక్క యశస్సు అంత అద్భుతంగా పెరుగుతుంది. బాబా తనను ఆశ్రయించినటువంటి ప్రతి భక్తుణ్ణి కూడా ఉపాసని మహారాజు చెప్పినట్టు నిన్ను నా అంతటి వాడిని చేస్తా అన్నాడు కదా, మనల్ని కూడా ఆయన అంతటి వాడిని చేయడానికి సిద్ధంగా ఉంటాడు ఇప్పుడు. కానీ మనం పూజలు చేస్తాం, భజనలు చేస్తాం, షిరిడి యాత్ర చేస్తాం, అన్నీ చేస్తాం.
ఒక్కదాన్ని చెయ్యం, అదే మన యొక్క ఆత్మ సౌందర్యాన్ని పెంపొందించుకోవడం. ఆత్మ సౌందర్యానికి లేపనం ఏందో తెలుసా? baba యొక్క నామం, స్మరణ, శ్రవణం ఇవే. చాలామంది ఆ బాహ్య సౌందర్యం కోసం రకరకాలైనటువంటి క్రీములు పెట్టుకుంటారు కదా, ఫౌండేషన్స్ వేసుకుంటారు కదా, ఫేషియల్స్ చేసుకుంటారు కదా. అలాగే మన ఆత్మ సౌందర్యాన్ని పెంపొందించుకోవడానికి కోసం ఎప్పుడూ కూడా మనం sai కథాశ్రవణాన్ని, sai స్మరణను, వారి ధ్యాసను మనం పెంపొందించుకోగలిగితే గొప్ప ఆత్మ సౌందర్యం మనలో పెరుగుతుంది. ఇదే అధ్యాయంలో ఒక కీలకమైనటువంటి విషయం చెప్తారు. మౌషీబాయి baba కు సేవ చేస్తూ ఉంటుంది. సేవ చేస్తున్నప్పుడు baba పొట్టను బాగా మర్దం చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వారు baba పొట్టలో పేగులు మెలిబడిపోతాయేమో అని చెప్పి దాంతో మౌషీ కాస్త నిదానంగా చేయరాదా, ఎందుకు baba శరీరాన్ని ఇబ్బంది పెడుతున్నావు అనగానే baba ఒక్కసారిగా లేచి మసీదు యొక్క దూలానికి సటకాన్ని పెట్టి ఆ సటకాకు తన పొట్టను ఆ సటకా లోపలికి పోయేలాగా అందరూ కూడా భయపడిపోతారు, baba పొట్ట ఎక్కడ పగిలిపోతుందో అని చెప్పి ఆ విధంగా చేస్తారు. దాని యొక్క అర్థం ఏమిటంటే baba సేవ ఒకరు చేస్తూ ఉంటే ఆ సేవలో ఇతరులు జోక్యం చేసుకోకూడదు. ఒకరికి ఒక సేవ లభించింది అంటే అది ఖచ్చితంగా baba అనుగ్రహమే. ఈరోజు చాలామంది baba సేవలో ఉన్నటువంటి వాళ్లకు ఉచితంగా సలహాలు ఇస్తూ ఉంటారు. ఒక ఆయన ఎవరైనా సత్సంగం చెప్పడానికి వచ్చారు అనుకోండి, సార్ ఇది కాకుండా మీరు ఇంకొకటి చెప్తే బాగుండేదండి. మందిరానికి పోయారనుకోండి, అరే రే ఈ గ్రిల్ ఇక్కడ కాదండి అక్కడ పెట్టుంటే బాగుండేదండి, ఇది ఇలా చేస్తే బాగుండేది కాదండి, ఇంకోలా చేస్తే బాగుండేది. అక్కడ ఇలా చేయడానికి అప్పటికే వారు ఎంత శ్రమ పెట్టి ఉంటారు. ఒక సత్సంగం చెప్పడానికి వచ్చినటువంటి సత్సంగకర్త తను చెప్పేటువంటి విషయం పట్ల ఎన్ని రోజులు తను దానిపైన అధ్యయనం చేసి ఉంటారు. ఇవి ఆలోచించం, చాలా సునాయాసంగా సలహాలు చెప్పేస్తాం. నాకు కూడా ఎవరు చెప్పినా చాలా కోపం వస్తుంది. నేను ఒకటే మాట చెప్తాను ఎప్పుడు, బొమ్మను చేసిన తర్వాత బొమ్మకు ముక్కొంకరు ఉందని చెప్పి ఎక్కిరియకూడదు. బొమ్మ చేస్తున్నానని నేను చెప్పినప్పుడే ముక్కు ఇలా ఉండాలని చెప్పి మీరు చెప్పాలి. బొమ్మ చేసినంతసేపు మౌనంగా కూర్చొని ప్రేక్షక పాత్ర వహించి బొమ్మ తయారైన తర్వాత అరే రే చెవులు చిన్నగా ఉన్నాయే, ముక్కు పెద్దగా ఉందే అనంటే అది సరైనటువంటి పద్ధతి కాదని చెప్తాను. నేను ఒకటే ఫస్ట్ ఆప్షన్ ఇస్తాను ఎవరికైనా, మీరు చెయ్యండి లేదా నన్ను చేయనియండి. నన్ను చేయనిస్తే నాకు ఒక అవగాహన ఉంది, దాని ప్రకారం చేస్తాను. ఆ తర్వాత అది మీకు నచ్చినా నచ్చకపోయినా నాకు అనవసరం, నాకు నచ్చితే చాలు. లేకపోతే ప్రతి ఒక్కరూ కూడా చేస్తున్నటువంటి పనుల్లో ముఖ్యంగా baba మార్గంలో కూడా ఇలా చేస్తే బాగుండేదేమో అంటారు. మరి ఇలా చేస్తే బాగుండే విషయాన్ని నువ్వు ముందే ఎందుకు చెప్పలేదు? అందుకనే baba ప్రతి విషయాన్ని శ్రీ sai సచ్చరితలో మనకు అర్థమయ్యేలాగా అనేక లీలలను, సందర్భాలను శ్రీ sai సచ్చరితలో చెప్పడం జరిగింది. ఇదంతా కూడా మన జీవితానికి ఒక మార్గనిర్దేశనం. నువ్వు ఆయా సమయాల్లో నీ ప్రవర్తన ఎలా ఉండాలి, నీవెలా ఉండాలి అనేటువంటిది శ్రీ sai సచ్చరిత మనకు నేర్పిస్తుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి జీవన పాఠం. ఈ పాఠాలు ఒక్కసారి చదివితే అర్థమయ్యేటువంటివి కాదు. మరలా మరలా అందులో మునకలు వేస్తేనే మన పరిణితి పెరుగుతుంది. పెరిగినటువంటి పరిణితితోటి ఈ జన్మలో సద్గురు చరణాలను ఆశ్రయించినటువంటి తృప్తిని, ఆనందాన్ని మనం అనుభవించగలుగుతాం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.